హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక హెల్దీ డైట్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైనా వన్ మీల్ డైట్ చేయాలనుకున్నా ఈ రెసిపీ అనేది ఫాలో అవ్వండి. సో ఇప్పుడు వీడియో ఏంటో చూసేద్దామా. ఈరోజైతే ఇంకా మా బాబుకి స్నానం చేయించేసి రెడీ అయ్యామన్నమాట. షాపింగ్ వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. చాలా రోజులైంది ఈ వీడియో నేను తీసుకొని. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఈ ప్లాంట్ చూడండి, ఫుల్గా ఫ్లవర్స్తో చాలా నిండుగా కలకలగా ఉందన్నమాట. ఇంకా బాగుందని చెప్పేసి అలా ఒక క్లిప్పింగ్ తీశాను. తర్వాత వచ్చేసి ఇంకా అందరం కూడా లాక్ వేసేసుకొని షాపింగ్ వెళ్దామని చెప్పి బయటకు వచ్చామన్నమాట. ఇది మా బాబు బర్త్డే రోజు వ్లాగ్ అండి. సో ఆ రోజు మేము షాపింగ్ చేద్దాము అని చెప్పేసి బాబుకి డ్రెస్ తీసుకుందాము అని చెప్పి బయలుదేరామన్నమాట. ఇక్కడ మా వాడు ఏం చెప్తున్నాడంటే, మీరు లిఫ్ట్లో దిగి వచ్చేలోపు నేను స్టెప్స్ మీద మీకంటే ముందే వచ్చేస్తానని చెప్పి మాతో అంటున్నాడు. లేదు నాతో పాటు రా అని చెప్తే వాడు అస్సలు వినకుండా దిగి వస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే కిందికి వచ్చాము. ఇక్కడ ప్రతి ఫ్లోర్కి మాకు వచ్చి డోర్ కొడుతున్నాడు. సో మొత్తానికి వాడు అన్నట్లుగానే మాకంటే ముందే దిగి కిందికి వచ్చేసాడు. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరేసి తిరుపతిలో జుడియోలో షాపింగ్ చేద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. సో అక్కడ డ్రెస్సులు చాలా చూసాం, కానీ మా బాబుకి అస్సలు సెట్ అవ్వలేదు. మా పాపకైతే బాగానే ఉన్నాయి, లేడీస్కి చాలా బాగున్నాయి డ్రెస్సులు. ఇంకా మా వాడు ఇంకా బర్త్డేకి ఏమందుకో నాకు అక్కడ డ్రెస్సులు అసలు నచ్చలేదన్నమాట. సో చూడండి, వాడైతే ఇంకా మాకంటే ముందే స్టెప్స్ మీద నుంచి దిగి వచ్చేసాడు. అక్కడ ఆఫర్స్ చాలా బాగున్నాయి అని చాలామంది చెప్పారు, కానీ మేము వెళ్ళిన రోజైతే అక్కడ నాకేం పెద్దగా అనిపించలేదు. బట్టలు కూడా సరిగ్గా లేవన్నమాట. ఇంకా మనకు కుర్తాస్ ఇలాంటివి డ్రెస్సెస్, కార్డ్ సెట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎందుకో ఇంకా పెద్దగా ఆఫర్లు అనిపించలేదు. వాటితో కంపేర్ చేస్తే నాకు రిలయన్స్ బెస్ట్ అనిపించింది. అలాగే మ్యాక్స్లో కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో అది కూడా బెస్ట్ అనిపించింది. క్లాత్ కూడా సరిగ్గా లేదు. ఇంకా అక్కడ తీసుకోకుండా ఇంకా మేము మ్యాక్స్లో మా బాబుకి పాపకి ఇద్దరికి డ్రెస్సులు తీసుకున్నాం అనమాట. అక్కడ నుంచి రిలయన్స్కి వెళ్ళాము. అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇప్పుడు అక్కడ కూడా ఆఫర్స్ అన్నీ తీసేశారండి, పెద్దగా అనిపించలేదు. ఇంకా అక్కడ కూడా మేము అక్కడ నుంచి రిలయన్స్ నుంచి మళ్ళీ అక్కడ కూడా తీసుకోకుండా ఇంకా మ్యాక్స్కి వచ్చి అక్కడ తీసుకున్నాం అనమాట. మొత్తానికి ఇంకా అక్కడైతే డ్రెస్ సెట్ అయిపోయింది. ఇది వచ్చేసి ఎస్టర్డే వ్లాగ్ అండి. ఇక్కడ నుంచి నేను ట్యూస్డే ఈ వీడియో అనేది షూట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఆమ్లెట్ చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. నాకైతే ఈ డైట్లో బాగా ఇష్టమైనది ఏంటి అంటే ఆమ్లెట్. ఆమ్లెట్ అయితే నాకు 2 మీల్స్లో కూడా నేను ఆమ్లెట్ అయినా తిని ఉండగలనండి. ఆమ్లెట్ తినగలను, అలాగే చికెన్ అయినా ఈ డైట్లో ఉంటేనే మనం చేయగలుగుతాం అన్నమాట. సో నేను 1 మంత్ నుంచి ఇంకా నేను చికెన్ అసలు తినలేదు కాబట్టి నేను ఈరోజు ఫస్ట్ ఎగ్తో స్టార్ట్ చేస్తున్నాను నాన్ వెజ్. ఇంకా తర్వాత ట్యూస్డే రోజు ఫస్ట్ ఎగ్తో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇలా ఆమ్లెట్ చేసుకుంటున్నాను. ఆమ్లెట్ కూడా నేను ఇంతకుముందు వచ్చేసి కారం పొడి వేసి అలా చేసేదాన్ని. బట్ ఈరోజు నేను ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకొని స్టార్ట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మ్యాక్సిమం కారం పొడి కూడా నేను అవాయిడ్ చేయాలనే అనుకుంటున్నానండి. సో ఎక్కువ యూజ్ చేయకుండా కొంచెం కొంచెం వాడుకుంటూ తగ్గించాలనుకుంటున్నాను. చాలా వరకు కర్రీస్కి నేను ఇలా పచ్చిమిర్చితోనే ట్రై చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఆమ్లెట్ కొంచెం ఆనియన్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అంటే పచ్చిమిర్చి ఉండే కారాన్ని బట్టి మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. అలాగే ఎగ్స్ మనం ఎన్ని ఎగ్స్ తోటి ఆమ్లెట్స్ చేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి కూడా ఆనియన్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ ఆనియన్ ఉంటే చాలా బాగుంటుంది ఆమ్లెట్. మా పిల్లలైతే ఆనియన్ లేకుండా ప్లెయిన్గా జస్ట్ అలా ఎగ్ కొట్టేసి దానిపైన మిరియాల పొడి, తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. వాళ్ళకు అలాంటి ప్లెయిన్గా ఉండే ఆమ్లెట్ అయితే చాలా ఇష్టం. సో వాళ్ళ కోసం అయితే నేను ఎప్పుడైనా ఆమ్లెట్ చేయమంటే అలా చేసిస్తాను. ఇప్పుడు మేము ఇలా చేసుకుంటున్నాం అన్నమాట. ఇది 2 మెంబర్స్కి కావాలి కాబట్టి నేను 4 ఎగ్స్ తోటి చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను చేసిన డైటు అంటే ఈ 1 మంత్లో నేను ఆఫ్టర్నూన్ వరకు ఆయిల్ తాగి 1 మీల్ చేశాను అనమాట. సో అది కూడా మిల్లెట్స్ యాడ్ చేసుకొని కర్రీస్ చేసుకొని తింటున్నాను అని చెప్పాను కదండి. ఈ 1 మంత్ చేసిన డైటు ఈ రోజు నుంచి నేను చేస్తున్న డైటు చాలా డిఫరెంట్ అనమాట. నాకు వెయిట్ లాస్ వచ్చేసి నాకు వెయిట్ స్ట్రక్ అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి నేను మిల్లెట్స్ కూడా అవాయిడ్ చేసేసి ఓన్లీ వెజిటేబుల్స్ అలాగే నాన్ వెజ్ ఇవి మాత్రమే తీసుకుంటూ ఈ మంత్ అంతా అంటే డిసెంబర్ మొత్తం కూడా ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి డైట్లో మిల్లెట్స్ కూడా అవాయిడ్ చేసేసాను. ఇక మిల్లెట్స్ అన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను కదండి, అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దేశాను అనమాట. ఇప్పుడు మిల్లెట్స్ లేకుండా నేను తీసుకునే డైట్ రెసిపీస్ ఏంటి అనేది కూడా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటూ వస్తాను. ఇలా చేస్తే మాత్రం మనం ఈజీగా ఒక మంత్కి 5 to 6 kgs వరకు తప్పకుండా వెయిట్ లాస్ అవ్వగలుగుతాము. సో ఒకసారి ఈ రెసిపీస్ అన్నీ కూడా మీరు కూడా చూసి ఒకసారి ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మనం వెయిట్ లాస్ కూడా చాలా బాగా జరుగుతుందన్నమాట. సో మనకు పెద్దగా కష్టం అనిపించదు. స్టార్టింగ్లో 10 డేస్ చాలా ఇబ్బందిగానే ఉంటుంది. నేనైతే చాలా చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. సో నేను ఒక 10 డేస్ ఫస్ట్ హెడేక్ వచ్చేస్తుంది నాకు అయితే. ఈ హెడేక్ కోసమే నేను ఈ వెయిట్ లాస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. పూర్తిగా నయం అవుతుంది అని చెప్పారు. సో అందుకోసం ఇలా ట్రై చేస్తున్నాను. చాలా డేస్ నుంచి, చాలా డేస్ కాదండి, 1 ఇయర్గా నేను ఈ డైట్ చేయడానికి పోరాడుతున్నాను అనమాట. ఆయిల్ తాగితే ఒక 3 డేస్ చేస్తాను, తర్వాత మళ్ళీ ఈ ఆయిల్ నాకు వామిటింగ్ సెషన్ లాగా వచ్చేస్తుంది, తర్వాత హెడేక్ అయిపోతుంది. ఇవన్నీ కూడా నాకు భరించలేక మళ్ళీ 3 డేస్ కంటిన్యూస్గా చేసి ఆ రోజు నేను బ్రేక్ చేసేస్తా. ఇంకా నాకు చాలా బాధ వేస్తుంది, 3 డేస్ చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇలా బాధపడుతూ 1 ఇయర్ 2 ఇయర్స్ కూడా గడిచిపోయినాయి. ఇంకా ఎలాగైనా స్ట్రిక్ట్గా అనుకున్నా ఫస్ట్ మన బాడీకి ఈ ఆయిల్ అనేది సెట్ చేసుకోవాలి, బాడీకి మనం ఈ ఆయిల్ మనకు అలవాటు చేయాలి అని చెప్పేసి ఆయిల్ నేను ఆఫ్టర్నూన్ వరకు తాగడానికి 1 మంత్ నుంచి, నేను ఈ కార్తీక మాసం చెప్పాను కదండి, ఈ 1 మంత్ నుంచి కూడా నేను ఆయిల్ తాగుతూ ఆఫ్టర్నూన్ వరకు కంట్రోల్ చేసుకొని తర్వాత 1 మీల్ చేసుకుంటూ ఇలా చిన్న చిన్న మాడిఫికేషన్స్ చేసుకుంటూ ఈ డైట్ని మన బాడీకి నేను అలవాటు చేసుకుంటూ ఉన్నాను. ఇప్పటికీ ఇంకా అయిపోలేదన్నమాట, ఇంకా చేయాలి, ఇంకా చాలా చాలా రకాలుగా నాకు సెట్ అయ్యే విధంగా మార్చుకుంటూ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. సో ఇప్పటి నుంచైనా కొంచెమన్నా మనం తగ్గాలి అని కాన్సెప్ట్ నా మైండ్లో పెట్టుకొని నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఆయిల్ వరకు అయితే నాకు సెట్ అయిపోయింది, ఇంకా 1 మంత్ ట్రై చేశాను కాబట్టి సెట్ అయిందండి. ఇప్పుడు కొన్ని రెసిపీస్, ఈ రెసిపీస్ అన్నీ కూడా మన బాడీకి అంటే రైస్ ఉండదు, ఇంకా అట్లీస్ట్ మిల్లెట్స్ అన్నా తినేదాన్ని కదా. ఇప్పుడు మిల్లెట్స్ కూడా లేకుండా తినడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. అంటే ఈ వెయిట్ లాస్లో నేను ఏమేం రెసిపీస్ చేసుకుంటాను అన్నీ కూడా తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇలా ఎగ్ అన్నీ వేసిన తర్వాత నాకు ఇలా ఒక పెద్ద ఆమ్లెట్ ఒకటి వేసేసుకున్నానండి. సో చూడండి, ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు, సింపుల్గా మరీ ఎక్కువ ఆమ్లెట్ కాలితే కూడా మనకు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా ఉంటే చాలా బాగుంటుంది అనమాట. మనం ఆ పచ్చిమిర్చి కూడా అలాగే తినేయాలి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఆమ్లెట్లో పచ్చిమిర్చి కొంచెం ఒక్కొక్కసారి పక్కన పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా కలిపి తినేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నేను వేసుకున్న ఒక పెద్ద ఆమ్లెట్ ఒక దోశ లాంటి సైజులో ఉందన్నమాట. అంత పెద్ద ఆమ్లెట్ ఒకటి తీసుకున్నాను. తర్వాత ఇలా క్యారెట్ తురిమి పెట్టుకున్నాను అనమాట. సో ఇది మనకు చూడ్డానికి బాగుంటుంది, అందుకోసం ఇలా తురిమాను. ఒక్కొక్కసారి చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకుంటాను. ఈరోజు నాకు ఇలా తురిమి పెట్టుకోవాలనిపించింది. మనకు చూడ్డానికి బాగుంటే తినడానికి కూడా ఇష్టంగా ఉంటుంది కదండి. సో అందుకోసం క్యారెట్ ఇలా తురిమాను. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు పంప్కిన్ సీడ్స్, 2 టేబుల్ స్పూన్ వరకు సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే ఒక కీర, అలాగే 10 వరకు పిస్తా. ఇంకా ఇందులో మనం వాల్నట్స్ కూడా పెట్టుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అయిపోయింది. సో ఇదంతా కూడా నాకు ఒక ఫస్ట్ మీల్ 1 మీల్ డైట్లో నేను ఇలా తీసుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది.